హాయ్ అండి, ఇవాళ నేను శనగపిండి కొబ్బరి నెయ్యి వేసి స్వీట్ తయారు చేస్తున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా స్వీటు స్పెషల్గా తయారు చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మైసూర్ పాకే కాకుండా ఓన్లీ శనగపిండితోనే కాకుండా కొబ్బరి కూడా వేసి చేయడం వల్ల ఈ స్వీటు చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఒక గ్లాసు శనగపిండి తీసుకున్న, ఒక హాఫ్ గ్లాస్ దాకా నెయ్యి, అదే క్వాంటిటీ మనం ఎంత శనగపిండి తీసుకుంటామో అదే క్వాంటిటీ కొబ్బరి, అంతే క్వాంటిటీ పంచదార కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకునేసి ముందుగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక అందులో శనగపిండి వేసుకునేసి శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇది ఈ స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, బాగుంటుంది కూడా. ఇప్పుడు శనగపిండి బాగా ఫ్రై అయిపోయినాక ఇందులో మనం ముందుగా మిక్సీ వేసి ఉంచుకున్న కొబ్బరి కూడా వేసుకునేసి ఇందులోనే కొంచెం ఫ్రై అవ్వాలి కొబ్బరి లైట్గా. కొబ్బరి కూడా ఒక టూ మినిట్స్ అట్లా సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఫ్రై అయ్యాక ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవి అంతా మిక్స్ అయిపోయినాక ఇందులో మనం పంచదార కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ స్వీట్ మాత్రం. కొంచెం ప్రాసెస్ ఎక్కువ టైమే పడుతుందిలే కానీ చాలా బాగుంటుంది. పంచదార వేసుకునేసి అన్నీ సేమ్ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. శనగపిండి ఒక కప్పు, షుగర్ ఒక కప్పు, కొబ్బరి కూడా ఒక కప్పు. ఇందులో కొంచెం వాటర్ చాలా తక్కువ, పంచదార కరగడానికి ఒక చిన్న గ్లాసు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకున్నాక ఇది అంతా బాగా కలపాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అడుగు అంటుకోకుండా బాగా కలుపుతూ ఉండాలి. ఈ స్వీట్కి మనకి మెయిన్ వచ్చేసి తిప్పుతూ ఉండాలి గరిటెతో, ఎక్కడ ఆపకుండా. మెయిన్ ప్రాసెస్ ఇదే ఈ స్వీట్లో. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయ్యే లోపల మనం పక్కన ఒక స్టవ్ మీద నెయ్యి అనేది బాగా వేడి చేసుకోవాలి. నెయ్యి ఎంత హీట్ అయితే ఇది ఈ స్వీట్ అనేది అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఇది నెయ్యి బాగా హీట్ ఎక్కిన నెయ్యి వేసి అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఈ స్వీట్ అనేది చాలా గుల్లగా వస్తుంది.
ఈ రెసిపీ అనేది పాత రోజుల్లో ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళు, కొంచెం ఇప్పుడైతే చాలా తక్కువే కానీ స్వీట్స్ అని పెద్ద ఎక్కువ చేసుకోవట్లేదు. కానీ వన్ మంత్కి ఒక్కసారి కానీ రెండు నెలలకు ఒకసారి ఎప్పుడైనా ఒకసారి చేసుకోవచ్చు. అన్నీ ఫ్యాట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం నెయ్యి కానీ షుగరు కొబ్బరి అన్నీ వేస్తున్నాం, కొంచెం ఫ్యాటే ఉంటుంది. ఎప్పుడన్నా పిల్లలు సాయంకాలం టైంలో ఇంటికి వచ్చినప్పుడు అలా స్నాక్స్ ఏదైనా తినాలనుకున్నప్పుడు ఒకటి ఇచ్చినా కూడా సరిపోతుంది ఈ స్వీట్ అనేది. ఇప్పుడు ఇది బాగా గుల్లగా వచ్చేలాగా నెయ్యి వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఇది గుల్లగా వచ్చినట్లే ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. ఇంకా దీన్ని ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత బాగా వస్తుంది స్వీటు. ముందుగా ప్లేట్ తీసుకొని అందులో అడుగున కొంచెం నెయ్యి వేసుకొని రాసుకోవాలి, కరుసుకోకుండా ఉంటుంది. అప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న మనం ఈ మైసూర్ ఈ శనగపిండి వీటిని రెసిపీని ఇందులో వేసుకునేసి ఒక గంట ఏదన్నా తీసుకొని నాలుగు వైపులా సమంగా బాగా నునుపుగా వచ్చేలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. Tasty tasty Mysore Pak ready అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Tasty tasty sweet ready. Thanks for watching. Bye అండి. చల్లారాక మాత్రమే వీటిని కట్ చేసుకోవాలి. పీసులు పీసులుగా వేడి వేడి మీద కనుక తీస్తే రావు, కరుసుకోపోతాయి.